నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం లోగల గట్టుబుత్కూర్ గ్రామంలో స్థానిక ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచ్ మల్కాపురం రాజేశ్వరి రాజేశం మరియు ఉప సర్పంచ్ గుండా కనకయ్య, గ్రామ వార్డ్ సభ్యులందరికీ అంబేద్కర్ సంఘం భవనంలో గ్రామ శాఖ యువజన సంఘం అధ్యక్షులు కాంపెల్లి తిరుపతి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘం నాయకులు, పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక సర్పంచ్ రాజేశ్వరి రాజేశం మాట్లాడుతూ అంబేద్కర్ యువజన సంఘానికి వెన్నువెంటే ఉంటూ కార్యవర్గ సూచనలతో పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క పనిని పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు.
అలాగే ఇటు కార్యక్రమాన్ని సభను అలాగే అలాగే మూడవ, నాలుగో, ఐదో వార్డు నెంబర్, పదవ వార్డు నెంబర్ సౌజన్య సత్కరించాలని కోరుతున్నాం. గారిని. గట్టిగా ఒకసారి చప్పట్లు. మన మహిళా రాజేశ్వరి గారికి ఘనంగా సన్మానించడం జరుగుతుంది. అందరూ కూడా గట్టిగా చప్పట్లు సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
మల్కాపురం రాజేశ్వరి సర్పంచ్గా గట్టుబొత్తు గ్రామ సభ్యులకు నమస్కారాలు, ధన్యవాదాలు. మమ్మల్ని గెలిపించినందుకు భారీ మెజార్టీతో.
రోజు మొన్న జరిగిన స్థానిక ఎలక్షన్లో జరిగినటువంటి ఎలక్షన్లో నా కరీంనగర్ జిల్లా గంగారం మండలం గట్టు బొత్కూరు గ్రామ సర్పంచ్గా నన్ను ఎన్నుకున్న ప్రజలకు మరియు యువజన సంఘం నాయకులకు, గ్రామ పెద్దలకు, పుర సంఘ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు గట్టు బొత్కూరు అంబేద్కర్ సంఘంలో వారి ఆలోచన మేరకు ఈరోజు సంఘ సభ్యులు కూడా పెద్దలు వారి వార్డు మెంబర్లను, ఉప సర్పంచ్ని, సర్పంచ్ గారిని సన్మానించడం జరిగింది. వారికి గతంలో ఉన్నటువంటి అంబేద్కర్ సంఘం భవన్ కానీ కొంచెం, ఎందుకంటే కొంచెం పని పూర్తి కాలేదు, దాన్ని ఖచ్చితంగా వాళ్ళు చేయాలని చెప్పి విన్నవించుకోవడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా మా పాలకవర్గం పక్షాన మేమందరం ఏకపక్షంగా మాట్లాడుకొని ఖచ్చితంగా రాబోయే నిధుల్లో ఖచ్చితంగా ఈ యొక్క సంఘ భవనానికి ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించడానికి కేటాయించాలని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. వారు కూడా మాకు చేయూతనిచ్చి గ్రామ సమస్యలపై మరియు గ్రామంలో జరుగుతున్న వ్యవస్థపై మాకు కూడా అందుబాటులో ఉండి వారి ఆలోచన మేరకు ఖచ్చితంగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
గట్టుబూత్కూరు గ్రామం, గంగాధర మండలం, జిల్లా కరీంనగర్. ఉప సర్పంచ్గా నేను ఎంపికైన నేను ఊరి సమస్యలు ఏదున్నా కానీ అన్నిటినీ మంచి చేస్తానని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏ సమస్యలైనా నన్ను ఎన్నుకున్న వారిని అందరినీ కలిసి సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అందరం కలిసికట్టుగా జరగబోయే ఐదు సంవత్సరాలు మంచిగా కలిసిమెలిసి పనిచేస్తామని నా హృదయపూర్వక నమస్కారాలు.
కాంపెల్లి తిరుపతి, గట్టుబుత్కూర్ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడిని.
అదే మన ఇక నాకాడిగా
ఈరోజు కార్యక్రమం మా సంఘ భవనంలో చేసుకోవడానికి కారణం ఏంటంటే, మొన్న మొదటి విడత ఎలక్షన్ పదకొండు తారీఖు నాడు మా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి.
దింపి
అందులో సర్పంచ్గా మల్కాపురం రాజేశ్వరి రాజేష్ గారు గెలుపొందారు. అలాగే వార్డు మెంబర్లు కూడా గెలుపొందారు.
మన నాకాడికి అయిపోయింది.
వారందరినీ మా సంఘం ఆధ్వర్యంలో సన్మానించుకోవడం జరిగింది. ఈరోజు మా సంఘం భవనానికి సర్పంచ్ గారిని పైన ఫ్లోరు కొంచెం పూర్తి కాకపోవడంతో వారిని మేము దాన్ని పూర్తి చేయాలని కోరినాం. దానికి మంచిగా అనుకూలంగా స్పందించారు. వారికి అనుకూలంగా స్పందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మంచిగా
అలా కూడా వాళ్ళు కూడా మాకు ఏకపక్షాన మద్దతు ఇచ్చారు. ఖచ్చితంగా మా హయాంలోనే దీన్ని కంప్లీట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దానికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కరీంనగర్ డిస్టిక్లోనే మా గట్టుబుత్కూరు గ్రామం ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని మా సర్పంచ్ గారికి ప్రత్యేకంగా వేడుకుంటున్నాను. వారికి ఖచ్చితంగా మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని నమ్మకం నమ్మకంతో ఉన్నాం.